పార్టీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. అమర హై అటల్ బిహారీ వాజ్పేయి జీ, అమర హై అటల్ బిహారీ వాజ్పేయి గారు, అమర హై అటల్ బిహారీ వాజ్పేయి గారు.
ఇటు రండి.
అందరికీ నమస్కారం.
ఇటు కొంతమంది అమ్మా కనిపించలేదు, ఇటు రండి.
ఈరోజు
ఇటు ఇటు రండి, సైడ్ అటు ఇటు కనిపించాలి.
భారతీయ జనతా పార్టీ కురువృద్ధుడు, ప్రముఖ స్వాతంత్ర సమర యోధుడు, మాజీ ప్రధానమంత్రి డాక్టర్ అటల్ బిహారీ వాజ్పేయి గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా కావలి పట్టణంలోని నమస్కార్ హోటల్ కాన్ఫరెన్స్ సమీపంలో ట్రంక్ రోడ్లో తొంభై తొమ్మిదవ జయంతిని అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున గ్వాలియర్లో ఆయన జన్మించడం జరిగింది. ఆయన విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత తను తండ్రితోటే లా చదివి గ్వాలియర్లో లా పూర్తయిన తర్వాత ఆర్ఎస్ఎస్ ప్రచారకగా పోవటం జరిగింది. తర్వాత దేశం కోసం, ధర్మం కోసం ఆయన అనేక రకాల ఉద్యమాల్లో పాల్గొని జనసంఘ వ్యవస్థాపకులుగా, జనసంఘ అధ్యక్షుడిగా ఆయన ఉంటూ అలాగనే లోక్సభలో కూడా ఆయన ప్రవేశించడం జరిగింది. అలాగా అనేక రకాలుగా ఈ దేశానికి సేవలు చేసిన మహోన్నతమైన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన యొక్క జయంతి వేడుకల్ని అత్యంత ఘనంగా కావలి పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవటం చాలా సంతోషదాయకం. కాబట్టి ఈరోజు వాజ్పేయి గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా బీజేపీ రాష్ట్ర నేతలు, జిల్లా పట్టణ నేతలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నేత, బీఓటీ సభ్యులు.
భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులైన మనందరికీ, అదేవిధంగా ఈరోజు భారతదేశ ప్రభుత్వం, భారత ప్రభుత్వం వాజ్పేయి గారు పుట్టినరోజుని సుపరిపాలన రోజుగా ఈరోజు ప్రకటించడం కూడా చాలా సంతోషం.
వారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఇదే తేదీ ఇరవై ఐదవ తేదీ డిసెంబర్ జన్మించారు. జన్మించిన వారి యొక్క కుటుంబం సామాన్య కుటుంబం. వారి తండ్రి అధ్యాపకులు, వారి ఇంట్లో కూడా అందరూ కూడా అధ్యాపకులు. వారు చదువుల్లో బాగా రాణించి పొలిటికల్ ఎంఏ చేశారు. ఆ తదనంతరం రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ప్రచారకగా పాల్గొని అటు తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో భారతీయ జనసంఘకి వారిని ఇవ్వడం జరిగింది ప్రచారకగా. వారు అనేక సంవత్సరాలు కఠోరమైన శ్రమతోటి ఈ యొక్క పనిచేయడం జరిగింది. మనందరం కూడా తెలుసుకోవాలి, అధికారము అధికారం ఉంటేనే పార్టీ, అధికారం లేకపోతే పార్టీలో పనిచేయము అనేది కాకుండా వారు ఈ యొక్క దేశ అభివృద్ధిని దేశభక్తితో పనిచేయాలి అని ఒక నూతన అధ్యయనంతో వారు పనిచేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ వారు ప్రతిపక్షంలో పదిసార్లు ఎంపీగా, పార్లమెంటు మెంబర్గా, రెండుసార్లు రాజ్యసభ మెంబర్గా ఉన్నప్పటికీ ప్రతిపక్షంలో వారిని అధికార పార్టీ వారు ప్రశంసించి వారికి పద్మవిభూషణ్, అదేవిధంగా భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి మహోన్నతమైన వ్యక్తి, రాజకీయాలకి భిన్నంగా ఆదర్శంగా మంచి ఆలోచనతో మనందరం కూడా కలిసి ఉండాలి. దేశభక్తితో పాటు అభివృద్ధిని మనం శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు వారి యొక్క ఆ యొక్క ఆలోచన విధానంలో మనందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. ఈరోజు మన రాష్ట్రంలో మనం అధికారంలో లేనప్పటికీ అధికారం అనేది కాకుండా మంచి సుపరిపాలన ఇవ్వాలి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకి అనే మంచి ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ పనిచేస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గం కావచ్చు, కావలి పట్టణ శాఖ కావచ్చు, మనం కూడా ఇక్కడ ఆ విధంగా కలిసి పనిచేస్తున్నాం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వారు వారి గురించి ఒక చిన్న విషయం మీకు చెప్పి ఈ యొక్క వారి జీవిత విశేషాలు చాలా ఉన్నాయి. మనందరం కూడా వీలున్నప్పుడు వారి జీవిత విశేషాలు కానీ చదువుకుంటే మనం చాలా అధ్యయనం అవుతుంది. మనం అనేక సార్లు పనిచేస్తే ఎక్కడ కూడా ఆదరణ ఉండదు. భారతీయ జనతా పార్టీని మనం చెప్పుకుంటే వాళ్ళు ఇట్టింటారు, ఇటు చూస్తుంటారు, నిరుత్సాహపడపడలేదు వారు. అదేవిధంగా వారు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నప్పుడు ఢిల్లీ శాఖలో వారు ఉదయం వెళ్ళారు ఆరు గంటలకు, రాత్రి తొమ్మిదిన్నరకు వచ్చేసి చాలా ఇసుగ్గా కోపంగా అలా కంటి వారిని విసుక్కున్నారు. ఆయన కూడా సగటు మనిషి. విసుక్కున్న తర్వాత వెంటనే ఆ రోజు ఉన్న దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు వారి దగ్గరికి వెళ్ళి వారి పరిస్థితి చూసి, ముందు నువ్వు వచ్చి స్నానం చేసి భోజనం చేయవా అని వారిని స్నానం చేయించి భోజనం చేసి ఆయన రోజు పండుకున్నారు. మళ్ళా ఉదయాన్నే ఆరు గంటలకు వారు లేచి మళ్ళా యథాప్రకారం పోయారు. కాబట్టి మనం కార్యకర్తగా మన లక్ష్యం ఈ యొక్క సమాజానికి మంచి సుపరిపాలన ఇవ్వాలి, ఈ యొక్క సమాజం అభివృద్ధి కావాలి, అభివృద్ధిలో మనందరం కూడా భాగస్వాములు కావాలి. ఈరోజు మనం చూస్తున్నాం అనేక విడ్డూరాలు ఈ రాష్ట్రంలో, అనేక రకాలుగా అనేక మాఫియాలు, అది ఇసుక మాఫియా కావచ్చు, మట్టి మాఫియా కావచ్చు, భూస్కప్ మాఫియా కావచ్చు, రౌడీజం కావచ్చు, అనేక రకాలు. వీటన్నిటి ఎక్కడ కూడా వారి యొక్క జీవితంలో ఏనాడు ప్రోత్సహించలేదు, దరిదాపులు కూడా రానిలా. కాబట్టి.
ఈరోజు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయులందరూ కూడా ఆయన యొక్క జయంతిని జరుపుకుంటున్నటువంటి విషయం మన అందరికి కూడా తెలుసు. మనం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. ఆయన యొక్క ఆలోచనలు అన్నీ కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా అనేక విషయాలు తెలియజేశారు. అయితే ఈ దేశంలో సామాన్య మానవులకు కానీ ప్రజలకు కానీ అందాల్సినటువంటి ఏదైతే సంక్షేమాలు ఉన్నాయో, సంక్షేమ పథకాలు ఉన్నాయో, విద్య, వైద్యం, న్యాయం ఇవి మాత్రమే ఈ యొక్క దేశంలో ప్రజలకు అందుబాటులో ఉండాలి. వారు అభివృద్ధి చెందేదానికి ఒక మంచి ఆలోచన అని చెప్పి ఆ రోజు ఆయన చెప్పినటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. కానీ ఈరోజు చూస్తే ఈ దేశంలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు పెట్టి ఈ రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం గమనిస్తూ ఉంటే జాతీయ రహదారులు ఏ విధంగా ఎంత అద్భుతంగా ఆయన యొక్క ఆలోచనతోటి ఈరోజు జాతీయ రహదారులన్నీ కూడా సిక్స్ లైన్స్ కావచ్చు, ఫోర్ లైన్స్ కావచ్చు, అద్భుతమైనటువంటి రోడ్లు ఇచ్చినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. దేశ భద్రతలో కూడా ఎక్కడా కూడా భయపడకుండా, జంకకుండా, ఏ దేశాల ఒత్తిడికి లొంగకుండా మొట్టమొదటిసారి అణుబాంబుని పేల్చినటువంటి వ్యక్తి, ప్రయో ఏదైతే పేల్చినటువంటి వ్యక్తి మన యొక్క అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆధ్వర్యంలోనే ఈ దేశ భద్రతలో కానీ, దేశం ముందుకెళ్లే విషయంలో కానీ ఈ యొక్క ఆలోచనని.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా వారికి పుష్పమాల అర్పించి ఘన నివాళులు అర్పించాము. అలాగే ఈ అటల్జీని గుర్తుపెట్టుకోవాలంటే ఒకటే గుర్తు, మనకున్న ఈ చార్ బుష్ అంటే ఈ రహదారి అనుసంధ అనుసంధానం అనేది అది చూస్తేనే మనకు అటల్జీ గుర్తొస్తారు. వారు ఎంతో నైపుణ్యంతో వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సుపరిపాలన అందించారు. దాని ఆదర్శంగానే వారి పుట్టినరోజును ఒక సుపరిపాలన దినోత్సవంగా మన ప్రభుత్వం వారు ప్రకటించారు. వారు ఎలా ఎలాంటి సున్నితమైన వ్యక్తి అంటే, వారు మొదటిగా ప్రధానమంత్రి అయినప్పుడు ఒక పదమూడు రోజులే వారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఒక్క ఓటు తేడా ఉంటే, ఆ ఒక్క మెజార్టీలో ఒక్క ఓటు తేడా ఉంటే వెంటనే రిజైన్ ఇచ్చారు. మరలా వాళ్ళు వారు తొంభై ఎనిమిదిలో పదమూడు నెలలు ప్రధానమంత్రిగా ఉన్నారు. తొంభై తొమ్మిదిలో పూర్తి కాలం కొనసాగించారు. వారి ఉన్న వారు వారి పరిపాలించిన టైంలో చక్కటి ఆలోచనలతోటి ప్రతిపక్షంలో ఉన్న వారిని కూడా కలుపుకుంటూ వారు చక్కటి పరిపాలన అందించారు. వారికి భారతరత్న అవార్డు గ్రహీత. వారి మార్గంలో మనందరం కూడా నడవాలని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు అంత్యోదయం లక్ష్యంగా పనిచేస్తున్నారు. మనం అందరం కూడా సహకరించి ఇక మనం సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పట్టణ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.